వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చింత నెక్కొండ గ్రామంలోని ఆదర్శ మహిళా పొదుపు సంఘం లీడర్లను పక్కన పెట్టి సంఘంలోని నలుగురు సభ్యులతో CC Sudhakar, CA Rajaiah ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నారని లీడర్లు తౌడోజు సువర్ణ, మడూరు లక్ష్మి ఆరోపించారు. సిఏ రాజయ్య లీడర్ల ప్రమేయం లేకుండానే మిగతా సభ్యులతో కలిసి చిట్టి నడిపించుకుంటూ బెదిరింపులకు గురి చేస్తారని తెలిపారు. తమకు ఎలాంటి లోన్లు ఇప్పించనంటూ ఇబ్బందులు పెడుతున్నారని లీడర్లు పేర్కొన్నారు.
చెప్పు ఇక. నా పేరు నువ్వే చెప్పు.
మాది గ్రామం చింతనెక్కొండ, మండలం పర్వతగిరి సారు. మేము మహిళా సంఘం, ఆదర్శ సంఘం విఘ్నేశ్వర వివోలా ఉన్నాం సారు. సిఏ రాజు మా సంఘం. మేము లీడర్గా ఎక్కిన కానించి మమ్మల్ని పెట్టిండ్లు, పెట్టి పక్కకు చేసేటోళ్ళు పక్కకే చేసిండ్రు సారు. నాకు 6 నెలలు అట్లా నడిచింది.
వాడుకుంటారని
వాడుకుంటాళ్ళు, మాకేం తెలియని వాళ్ళని పెట్టిండ్లు. అందులో పంచాయతీలు ఇదివరకు ఉన్నాయట సారు. వాళ్ళు ఇదివరకు ఉన్నాయని మా ముందటేసిండ్లు. అలా అప్పులన్నీ ఎవరెవరు తీసుకున్నారో నాకైతే ఏం తెలియదు సార్, నేను అప్పు తీసుకోలేదు. ఇప్పుడు మేము సంఘం ఎక్కిన కానించి మమ్మల్ని ఇబ్బంది పెడతాను. నాకు ఆపరేషన్ అయింది సారు 4 నెలల క్రితం మార్చిలో. ఆ ఆపరేషన్ అయిన కానించి నేను రావట్లేదు. ఈరోజు సంఘం కాడికి వచ్చిన, సంఘం కాడికి వచ్చి కూర్చున్నా. 8 గంటలకు వచ్చి ఇద్దరం కూర్చున్నాం.
ఏడ్చినట్టు అవుతుంది.
సంఘం వచ్చి కూర్చున్నాం. కూర్చున్నాక మాకు అందరూ వెంకటమ్మ, ఇందిరమ్మ ఎందుకు వచ్చిండ్రు, ఇన్ని రోజుల కాంచి రాని దాన్ని ఎందుకు వచ్చినాం అని అన్నారు. మేము ఇంటికి పోగానే రాజు వచ్చిండు. రాజు వచ్చి రాసిపోయిండు. రాజుకు ఫోన్ చేస్తే మీ సంఘం వాళ్ళు చేసిండ్రు, మీ సంఘం వాళ్ళు చేసిండని ఫోన్ కాన్ఫరెన్స్ పెట్టిండు. ఎవరనంటే నర్సన్నట ఫోన్ చేసిండట, నల్లపు నర్సయ్యట. రాజు సంఘం కాడికి రా అంటే నర్సయ్య చేస్తే సిఏ నర్సయ్య చేస్తే సిఏ వచ్చి రాసిండు.
సిఏ
ఇప్పుడు అడిగితే నర్సయ్య నా మీద కేసు పెట్టుకోపో అంటాడు సారు. మేము సంఘంలో పేదోళ్ళం, సంఘం కట్టుకున్నాం సారు. మా కష్టాల కోసం మేము అప్పు లేకుండా కడతాను సారు.
సభ్యులను కట్టుకున్నారు.
సుధాకర్ పట్టించుకుంటాను, సుధాకర్ పట్టించుకోవట్లేదు.
సుధాకర్ సారుకు 3 నెలల కాంచి చెప్తానా సారు. 3 నెలల కాంచి చెప్తే వస్తానా వస్తానా అంటాడు, రావట్లేదు. మీ సంఘం వల్లే కమిటీ లేరు కదా, మేము చేంజ్ చేయాలని సుధాకర్ సార్ అంటాడు. ఏం చెప్పినా సుధాకర్ సార్ వచ్చి అడుగుతాను లేడు. మాకైతే అందరు అప్పు తీరింది సారు, తెమ్మంటే తెత్తాను లేరు. మాకు ఇప్పుడు మా బాగా కష్టంలో ఉన్నాం. మాకు ఆపరేషన్ అయితే 2 లక్షలు అయినాయి సారు. నాకైతే ఇబ్బందిలో ఉన్నది మాకు మా పరిస్థితి. మా ఇప్పుడు రాజు సభ్యులను 5గురిని పట్టుకొని మమ్మల్ని దూరం పెడతాడు సారు.
సభ్యులను పట్టుకొని
మాకు కూడా సెకండ్ లీడర్ కూడా బాగా బాధ మీదనే ఉన్నది సారు.
రజితను, నన్ను, లక్ష్మిని. నా కొడుకు దగ్గర
కొడుకు ముచ్చట అనొద్దట, వద్దు.
వద్దు.
మా ఇంట్లో కూడా చాలా ఇబ్బంది ఉండి కూడా మేము కూడా ఆడికి పోతే కూడా మనుషులను లెక్క చేస్తలేరు, సెకండ్ లీడర్ లెక్క చేస్తలేరు, ఫస్ట్ లీడర్ లెక్క చేస్తలేరు. ఫస్ట్ లీడర్ రాకున్నా కూడా సెకండ్ లీడర్ పోయి కూడా వాళ్ళతోటి ఉండి కూడా పైసలు కట్టి కూడా వస్తుంది. ఆ లెక్క కూడా సెకండ్ లీడర్ కూడా లెక్క కూడా చెప్తలేరు.
లెక్క చెప్తలేరు, వాళ్ళే వేసి వస్తారు, పాస్బుక్ లేకుండా కూడా వేసి వస్తారు. ఇవాళ ఇద్దరం పోయినాం, ఇద్దరం పోయినా కూడా వాళ్ళు పంచాయతీ ముందటేసిర్రు.
మేమున్నంతసేపు రాలేదు, మేమున్నంతసేపు రాలేదు రాజు.
పంచాయతీ ముందటేస్తే ఎందుకు అట్లా ముందటేస్తారు, అందరు ఇప్పుడు డబ్బులు కట్టేటోళ్ళే కదా, కడతామని వచ్చినాం కదా అని కూడా నేను అన్నా. అంటే నువ్వెందుకు నువ్వు మాట్లాడతానో దేన్ని మాట్లాడతానో అని నన్ను అన్నారు. నాకు మాట్లాడటానికి ఆడ ఓపిక లేక నేను చాదాగి వస్తానని నేను ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చే వరకు రాజు వచ్చిండు.
ఎవరో ఫోన్ చేసిండు,
రాజు వచ్చిండు. వాళ్ళు ఇక ఎవరు ఫోన్ చేసింది నాకు తెలియదు. తర్వాత మేము తెలుసుకుంటే ఇది నల్లపు నర్సయ్య చేసిండు అనేది తెలిసింది మాకు.
నల్లపు నర్సయ్య
మరి ఇక మమ్మల్ని ఎందుకు పిలవలేదంటే నాకు తెలియదు అని ఆయన అన్నాడు. మరి రాసే సిఏ అయినా కూడా మరి సెకండ్ లీడర్ని ఫస్ట్ లీడర్ని పిలిచి మరి చిట్టి పెట్టాలి, మరి అలా అయిపోతుంది, మరి మీరు లోన్ తీసుకుంటారా తీసుకోరా అని అడిగితే మరి వాళ్ళు ఏమంటారో ఏం సంగతో, మరి మన దాంట్లో ఏం పంచాయతీ జరిగింది అది కూడా ముందు పడు కదా అనుకుందాం కదా అని మేము అనుకొని అడిగిపోయినాం. పోతే మేము ఉండంగానైతే ఎవరు రాలేదు.
పంపిన చూడ
రాకుంటే మాత్రం మేము మళ్ళీ తనని వచ్చే వరకు మమ్మల్ని ఎవరు పిలవలేదు సారు.
వచ్చి రాసిపోయిండు. మా
రాసిపోయిండు సారు.
పరిశోధన
సంఘం నుంచి పైసలు తీసుకుంటాండు.
ఇక
మా సంఘం ఐదుగురిని దగ్గర పెట్టుకున్నాడు. మా సంఘం నుంచి
ధైర్యం తెచ్చిన ఇప్పుడు ఇక
ఇబ్బంది పెడతాను, బెదిరిస్తాను.
కావాలని డబ్బులు తీసుకుంటాండు. మళ్ళీ ఐదుగురికే లోన్ ఇస్తాడట. వాళ్ళని ఏమని బెదిరిస్తాడో మాకు తెలియదు, కానీ మమ్మల్ని అయితే మా సభ్యులు పిలుస్తాను సార్. మేము లీడర్లకు ఉంచిండ్లు.
ఒక్క ముచ్చట చెప్పనా, మేము కూడెత్తానని కూడెత్తామని కూడెత్తే ఎవరు రాలేదు. మీ సీఏని అడిగితే మీరు కూడేసుకోరని అన్నాడు.
చెప్పు.
రెండు ఫోటోలు అట్నే ఇక.
ఎవరు రాలేదన్నది చెప్పనా?
కట్ చేయి.
చెప్పనా?